Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్, మరి అలానే ఫ్రెండ్స్, మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులు అయితే మీరైతే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు కూడా మనకు మంచి స్పీడ్తో అయితే మరి సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే, మరి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం పెంచికలపాడు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేదెపు పనుల వివరాల్లోకి వెళితే, మరి రైతు వారి సేదెపు ఎద్దులు ఫ్రెండ్స్, మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి గిరక బండికి కూడా మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి గిరక బండి వెళ్ళిన వీడియో కూడా ఉంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి సైజులో ఉన్న కాడి ఫ్రెండ్స్. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి రేట్ ఏం ఫిక్స్ అట, బెరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి వీటి పనితనం చూశాక ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9701912622 ఫ్రెండ్స్. అలానే మరొక నెంబర్ కూడా ఇచ్చారు, 6301883654 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో కూడా నెంబర్లు ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.